ఒకే ఇంట్లో ఉంటారు. కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకోరు. ఇది చాలా ఇళ్లల్లో ఉండే కథ. ఆ ఇంట్లో అత్తాకోడళ్ళు చిన్న విషయాలకే మాటల యుద్ధం. అత్తకు అనిపిస్తుంది, ఈ పిల్ల నన్ను గౌరవించదు అని. కోడలుకు అనిపిస్తుంది, నన్ను ఎవరూ అర్థం చేసుకోరు అని. ఒకరోజు కోడలు జ్వరంతో పడుకుంది. పని చేయలేకపోయింది. అత్తకు కోపం వచ్చింది. కానీ రాత్రి కోడలు ఏడుస్తున్న శబ్దం విన్నది. అత్త కోడలు దగ్గర కూర్చుంది. నెమ్మదిగా అడిగింది. నిన్ను ఎప్పుడూ ఇలా చూడలేదు. ఏమైంది? అప్పుడు కోడలు మొదటిసారి మనసు విప్పింది. అమ్మా, నేను ఈ ఇంటికి వచ్చిన రోజు నుంచి ఎప్పుడూ నవ్వుతూనే ఉన్నాను. కానీ ఆ నవ్వు వెనుక చాలా బాధ ఉంది. మీ అబ్బాయికి భార్యగా రావడం కాదు, ఈ ఇంటికి కూతురిగా రావాలనుకున్నాను. కానీ ప్రతి చిన్న తప్పుకు ఇది కొత్త పిల్ల అన్న మాట వినిపించింది. నాకు పని భయం లేదు అమ్మా. నాకు మాట భయం. ఎప్పుడూ ఏదో తప్పు చేస్తున్నానేమో అన్న భయం. ఒక్కసారి ప్రేమగా పర్లేదు. పర్వాలేదు అని చెప్తే చాలు. ఆ మాట కోసం రోజూ ఎదురుచూస్తూ ఉన్నాను. మీ కూతురిలా చూసుకుంటే నేను నా ప్రాణాలిచ్చి ఈ ఇంటిని కాపాడతాను అమ్మా. అప్పుడు అత్త ఇలా జవాబిచ్చింది. నానీ, నువ్వు ఇలా బాధపడుతున్నావని నేను గమనించలేదు. నేను కూడా ఒకప్పుడు ఇలాంటి కోడల్నే. అప్పుడు నాకు కావాల్సింది కూడా ఇదే ప్రేమ మాట. ఈ ఇంట్లో నువ్వు అతిథి కాదు, ఈ ఇంటి ఆడపడుచువి. ఇప్పటినుంచి తప్పు కనిపిస్తే కోపంతో కాదు. ప్రేమతో చెప్తాను అన్నది అత్త. ఒకే ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు కాదు, రెండు మనసులు కలిస్తే అది నిజమైన కుటుంబం. ప్రేమతో మాట్లాడితే ప్రతి ఇల్లు స్వర్గమే. ఈ మాటలు మీ మనసుకు తాకితే మీ కుటుంబంతో షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి.